BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. తెలంగాణ విముక్తి కోసం జరిగిన పోరాటంలో జనగామ కేంద్రంగా ధర్మపురం, ముండ్రాయి, దేవరుప్పుల, మాదాపురం, పాలకుర్తి, రామవరం ప్రజల్ని ఏకం చేసి సాయుధ పోరాటం నడిపిన గిరిజన లంబాడి ముద్దుబిడ్డ జాటోత్ జాను నాయక్ 1950 మార్చి 20న దేశ్ముఖ్ గుండాలతో జరిగిన పోరాటంలో విరోచితంగా పోరాడి అమరుడయ్యాడని మాజీ ఎంపీ అజ్మీరా సీతారాం నాయక్ స్పష్టం చేశారు. నేడు టాను నాయక్ 76వ వర్ధంతిని పురస్కరించుకొని హన్మకొండ ఏకశిలా పార్క్ వద్ద ఉన్న టాను నాయక్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడారు.
సిద్ధించిన తెలంగాణ ప్రాంతానికి ఒక సంవత్సరం ఆలస్యంగా స్వతంత్రం వచ్చిన సంగతి మనకందరికీ తెలుసు. మిత్రులారా, ఆ కోవలో దీన్ని రజాకర్, దీన్ని నైజాం రాజుల పరిపాలనలో ఉండేటువంటి ఈ ప్రాంతం, ఆ పరిపాలన రజాకార్ల పరిపాలన ముగిసిన వారు భారతదేశంలో కలవడానికి సిద్ధంగా లేకపోతే ఒక సంవత్సరం అంతా జరిగినటువంటి సాయుధ పోరాటం, అంతకంటే ముందు నుంచి ఉన్నటువంటి సాయుధ పోరాటంలో బంజారా తెగకు సంబంధించినటువంటి పాత
ఇది లెవెల్ మంచిగా పట్టేటట్టు బాగా కష్టపడతారు కూడా.
జనగామ తాలూకా ధర్మారం తండాకు సంబంధించినటువంటి ఆ తండావాసులంతా, అందులో ముఖ్యంగా జాటోత్కి సంబంధించినటువంటి కుటుంబం, అందులో వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు, అన్నదమ్ముల్లో ఇద్దరు చరిత్రకెక్కితే వాళ్ళు ఇక్కడ జరిగినటువంటి అన్యాయం ఇంతో అంతో అని కాదు.
ఎక్కడ టైం వాడిపోతే నాని లాస్ట్ దొరికితే పంపుతాడు, వాడిని కూడా పంపుతాడు మిత్రులు.
బంజారాల భూములను దోచుకోవడం, ఇతరుల భూములను దోచుకోవడం, వాళ్ళు పండించినటువంటి పంటలు కానీ వాళ్ళు పాలు పాడి ఏది ఉన్నా ఆ దొరల ఇంట్లోకి వెళ్ళాలి. దానికి అప్పుడు రజాకర్లు కూడా సహకరించారు. అటువంటి ఒత్తిడిలో పనిచేసినటువంటి ఠాను నాయక్, దర్గా నాయక్ ఒక చరిత్ర ఈ దేశంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం మర్చిపోవడం దురదృష్టకరం.
నీకు టార్చర్. నువ్వు టార్చర్ చేసిన కలలో కూడా వస్తారు.
మీకు అందరికీ తెలుసు, వారితో ఉన్నటువంటి సహచరులంతా దొడ్డి కొమరయ్య గారు కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, బందగి కావచ్చు, వీళ్ళందరూ చరిత్రకు వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఆ వర్గం వాళ్ళు సంతోషిస్తున్నారు, మేము సంతోషిస్తున్నాం. కానీ ఏ కుటుంబం అయితే తెలంగాణలో కేవలం ధైర్యంగా వాళ్ళని ఎదిరించి పోరాడి వాళ్ళ ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా ధ్వంసానికి వాళ్ళను నాశనం చేయాలనేటువంటి ఒక దృక్పథంతో పనిచేసి చివరికి విసునూరు దొర బాబురావు వాళ్ళ చేతిలో హతమైనటువంటి ఠాను నాయక్ చరిత్ర లేకపోవడం దురదృష్టకరం. దీనికి ఒకటే కారణం, వారు స్వతంత్రం కొరకు పోరాడినటువంటి వీరులు. వాళ్ళ దర్గా వాళ్ళ అన్న మొన్ననే 106 సంవత్సరాల తర్వాత వారు గతించింది అనడానికి వారు జైలుకు వెళ్తే వాళ్ళకి ఉరిశిక్ష పడ్డది. అయితే అప్పుడైతే భారతదేశానికి స్వతంత్రం రావడం, ఇతర దేశాలు మన దేశాల పోరాటం వల్ల అతనికి ఉరిశిక్ష తప్పితే ఆయన 20 సంవత్సరాలు సర్పంచ్గా చేసినటువంటి వ్యక్తి చనిపోతే అతనికి పెన్షన్ కూడా ఉంది, ఫ్రీడమ్ పెన్షన్ కూడా వచ్చింది. ఎందుకంటే వాళ్ళు స్వతంత్ర